అందరికీ నమస్కారం ప్రెస్ మీడియా థ్యాంక్ యూ ఇక్కడ వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓజీ సినిమాని ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ చేసిన ఆడియన్స్ అండ్ ఫ్యాన్స్కి చాలా చాలా థ్యాంక్ యూ ఇంతకు ముందు ముందు వచ్చిన వాళ్ళంతా చాలా బాగా మాట్లాడారు నాకు అంత మాట్లాడడం తెలీదు బట్ ఎస్ ఏం చెప్పాలి నేను చాలా మూవీస్ చేశాను బట్ ఓజీకి నీ కణ్మణికి వచ్చిన రికగ్నిషన్ అండ్ లవ్ అండ్ సపోర్ట్ ఇప్పటి వరకు ఏ మూవీకి రాలేదు తెలుగు ఆడియన్స్ నిజంగానే యునో ఐఎమ్ రియలీ గ్రేట్ఫుల్ టు యూ ఆల్ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ సుజిత్ థ్యాంక్ యూ నాకు కణ్మణి ఇచ్చినందుకు ఐ థింక్ ఐ విల్ నా లైఫ్ను నుంచి కణమణి క్యారెక్టర్ ఎప్పుడూ ఐ థింక్ ఐ కాంట్ టేక్ ఇట్ అవుట్ ఆఫ్ మై మీ ఆర్ మై లైఫ్ ఒక స్పెషల్ రోల్ ఒక స్పెషల్ క్యారెక్టర్ ఇట్ విల్ బీ ఆల్వేస్ క్లోజ్ టు మై హార్ట్ థ్యాంక్ యూ ఫర్ చూసింగ్ మీ అండ్ తమన్ అందరూ చెప్పినట్టు ఆర్ ద బిగ్గెస్ట్ పిల్లర్ సో నేను నాకు ఫోన్ చేసి అందరూ బ్లాక్ వేసుకొని వస్తున్నారు యూ ఆల్సో వేర్ బ్లాక్ అని చెప్పారు ఐ సైడ్ కణ్మణి ఎప్పుడు శారీ వేసుకుంటుంది కదా ఎందుకు లెట్ మీ కన్ కమ్ యాజ్ కణ్మణి బట్ హీ సైడ్ లేదు కమ్ కమ్ వేర్ సంథింగ్ ఎల్స్ డోంట్ వేర్ సారీ యూ హ్ సీన్ ఎన్ ఆఫ్ ఆఫ్ యూ ఇన్ శారీ అని చెప్పారు ఐ హోప్ యూ ఇట్స్ ఓకే అండ్ అర్జున్ చెప్పినట్టు ఇట్ వాస్ ఐ థింక్ యూ వర్ ఆన్ స్రాయిడ్స్ ఆర్ సంథింగ్ నేను ముందే చెప్పాను కాన్సర్ట్స్ జరుగుతు జరుగుతాయి దట్ డే కాన్సర్ట్ డి హ్యాపెన్ బిఫోర్ ఆ ప్రీ రిలీజ్ రోజు బట్ థియేటర్స్లో ఇట్ వాస్ వివర్ ఆల్ ఇన్ ట్రాన్స్ సో యూ మ్యూజిక్ వాజ్ సంథింగ్ ఎల్స్ దానయ్య గారు థ్యాంక్ యూ అన్ని చోట్ల చెప్పాను సెకండ్ ఫిల్మ్ విత్ యూ ఇది చాలా స్పెషల్ ఫిల్మ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ రవి కేసర్ ఐ మీన్ ఆ విజువల్స్ కానీ మీతో ఐ మీన్ యువర్ లెజెండ్ మీతో వర్క్ చేయడం మీ లెన్స్ ముందు నేను నించోవడం మీ ఫ్రేమ్స్లో నేను ఉండడం చాలా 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 సంతోషంగా ఉంది అండ్ టు ఆల్ ద శ్రేయా యు బికమ్ వెరీ డియర్ ఫ్రెండ్ టు మీ థ్యాంక్ యూ ఐ హెవ్ నాట్ వర్క్ విత్ యూ బట్ I'm so uh, glad I met you, Arjun. Likewise, <laughs> thank you. Yes, uh, like he said, Shri, I wanted to watch O.G. in uh, single screen. I experience our euphoria. I wanted to experience. So I couldn't get tickets. I had to call up so many people. Andriki called chesi and then somehow found few tickets. I gave it to you, and then I also was. పార్ట్ ఆఫ్ ఇట్ అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ ఫర్ బీయింగ్ పార్ట్ ఆఫ్ ఏడీస్ గురించి చెప్పాలి లైక్ ఎవ్రీబడి మెన్షన్ సుజిత్కి ఒక పెద్ద సపోర్ట్ సిస్టమ్ వాళ్ళు సో ఆల్ ద ఏడీస్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఎస్ ఆల్సో కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్కి థ్యాంక్ యూ చెప్పాలి మన అందరికీ ఏటీస్ లుక్స్ కానీ కణ్మణి రోల్కి ఐ మీన్ సారీస్ కానీ లుక్ క్రియేట్ చేసిన వాళ్ళు మై స్టాఫ్ థ్యాంక్ యూ ఆల్ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ సార్ మీతో వర్క్ చేయడం నాకు ఒక పెద్ద భాగ్యం థ్యాంక్ యూ సో మచ్ నేను ఆ రోజు చెప్పినట్టు యు ఆర్ ఆన్ అండ్ యు ఆర్ అ రియల్ హీరో ఆఫ్ స్క్రీన్ అండ్ ఆఫ్ ఆన్ స్క్రీన్ మీకు ఎప్పుడూ నేను పెద్ద ఫ్యానే బట్ మీతో వర్క్ చేసిన తర్వాత మీ రియల్ క్యారెక్టర్కి మీ పర్సనాలిటీకి నేను పెద్ద ఫ్యా ఫ్యాన్ అయిపోయాను ఇలాంటి మూవీలో నేను బీంగ్ పార్ట్ ఆఫ్ ఓజీ యూనివర్స్ అదొక పెద్ద సంతోషం నాకు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ ఆల్వేస్ బీయింగ్ కైండ్ అండ్ I don't know. I don't have enough words to thank you. Thank you so much, sir. Thank you so much. Yeah.